వైపు మంచు మబ్బు, మరోవైపు పొల్యూషన్. క్యాపిటల్ సిటీ ఊపిరికి ఎసరు పెడుతున్నాయి. గాలి పీల్చడమే గగనం అనేలా కాలుష్య పోటుతో ఢిల్లీ ఉక్కిరిబిక్కిరవుతోంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ గ్రాఫ్ అంతకంతకు పెరుగుతోంది. అలాగే ఆందోళనలు కూడా. సామాన్యులతో పాటు ప్రముఖులు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు.
దేశమంతా చలి చంపేస్తుందని వణికిపోతుంటే దేశ రాజధాని మాత్రం కమ్ముకున్న కాలుష్యం మేఘాలతో హడలిపోతోంది. తప్పుడు లెక్కలతో పొల్యూషన్ తీవ్రతను తక్కువ చేసి చూపిస్తున్నారని ఇప్పటికే యువత, ఢిల్లీ వాసులు నిరవధిక ఆందోళనలు చేస్తున్నారు.
ठीक है, आप कह रहे हैं नहीं, हम कह रहे हैं सात सौ है हमारे मॉनिटर में, आपके चार सौ है, it's still poison. मतलब आप कोई जहर का क्वांटिटी देते हैं बच्चों को कि इतना जहर नहीं देना, इतना देना है। जहर तो जहर है, टॉक्सिक you know poisons, बहुत सारे इसमें पॉइजन्स हैं। सो आप इसको मतलब ऐसे हल्के से नहीं ले सकते।
సగటు జీవులు, సామాన్యుల ఆవేదన మాత్రమే కాదు, ప్రముఖులది కూడా అదే మాట. మాజీ lieutenant governor Kiran Bedi Delhi pollution పై ఆందోళన వ్యక్తం చేశారు. తమ ఏరియాలో ఏక్యూఐ ఐదు వందల ఎనభై ఏడుకు చేరిందని ప్రధాని కార్యాలయం జోక్యం చేసుకోవాలని కోరారు కిరణ్ బేడి. ఇక ఢిల్లీ కాలుష్యంపై కీలక వ్యాఖ్యలు చేశారు సీజేఐ సూర్యకాంత్. పొల్యూషన్ కారణంగా బయటకు వెళ్లాలంటేనే ఢిల్లీ వాసులు హడలిపోతున్నారన్నారు. అదే రీజన్తో తాను కూడా వాకింగ్ మానేశా అన్నారు. కాలుష్యంపై అత్యవసరంగా విచారణ జరపాలన్న పిటిషన్ను విచారించిన సందర్భంగా సీజేఐ ఈ వ్యాఖ్యలు చేశారు. కాలుష్య నివారణకు దీర్ఘకాలిక పరిష్కారం అవసరమన్నారు. తదుపరి విచారణను డిసెంబర్ ఒకటికి వాయిదా వేశారు. మరోవైపు పొల్యూషన్ కేంద్రంగా పాలిటిక్స్ జోరందుకున్నాయి. ఢిల్లీ కాలుష్యంపై కేంద్రాన్ని ప్రశ్నించారు విపక్ష నేత రాహుల్ గాంధీ. పిల్లలు ఊపిరి తీసుకోలేక ఇబ్బంది పడుతున్నారని, ప్రధాని కాలుష్యంపై ఎలా మౌనంగా ఉంటారని ప్రశ్నించారు రాహుల్. కేంద్రం ఎందుకు అత్యవసర ప్రణాళిక ప్రకటించడం లేదన్నారు. వాయు కాలుష్యంపై పార్లమెంట్లో చర్చించాలని డిమాండ్ చేశారు ఆయన. ఢిల్లీలో పొల్యూషన్ పీక్స్ కు చేరింది. సర్కార్ వారి లెక్కల ప్రకారం కాలుష్య తీవ్రత మూడు వందల ఎనభై నాలుగు పాయింట్లు. కానీ అవి తప్పుడు లెక్కలు. కాలుష్య తీవ్రత అంతకు మించి ఉందని సామాన్యులతో పాటు ప్రముఖులు కూడా గళమెత్తుతున్నారు. పంజాబ్, హర్యానా, యూపీ రాష్ట్రాల్లో పంట వ్యర్థాల దహనం, వాహన పరిశ్రమల కాలుష్యం ఢిల్లీని కమ్మేస్తోంది. ఓవైపు కాలుష్యం, మరోవైపు పొగమంచు వల్ల విజిబిలిటీ బాగా తగ్గిందంటున్నారు ఢిల్లీ వాసులు.